ఇతరులని నాశనం చేద్దామనుకుంటే మనమే సర్వనాశనం అయిపోతాం. అదే ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి. భారతదేశాన్ని ఎంతసేపు భారతదేశం భారతదేశం నాశనం అయిపోవాలి, భారతదేశంలో ఉగ్రవాదం పెరగాలి, దాని ద్వారా భారతదేశానికి విదేశీ పెట్టుబడులు రాకూడదు, వ్యాపారాలు రాకూడదు, వ్యాపారాలు పెరగకూడదు, భారతదేశం కూడా మనలాగే ఉగ్రదేశంగా పేరు తెచ్చుకోవాలి, లేదా భారతదేశం కూడా మనలాగే అడుక్కు తినాలి. ఇది పాకిస్తాన్ ఎప్పుడు ఆలోచించే విధానం. అందుకే జయశంకర్ గారు ఈరోజు పాకిస్తాన్పై విరుచుకుపడ్డారు. ఇప్పుడు ఉగ్రవాదం అనేది ఒక క్యాన్సర్ లాంటిది. అలాంటి క్యాన్సర్ని పెంచి పోషించింది పాకిస్తాన్. ఈరోజు సీమాంతర ఉగ్రవాదాన్ని పెంచింది. ఆ ఉగ్రవాదం ఈరోజు పాకిస్తాన్ని, పాకిస్తాన్ ప్రజల్ని, పాకిస్తాన్ రాజకీయాల్ని సర్వనాశనం చేస్తుంది. రాజకీయాల్లోకి ఇప్పుడు ఉగ్రవాదం దూరింది. అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి పాకిస్తాన్ ప్రజలది, పాకిస్తాన్ నాయకత్వానికి. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. ఈరోజు ప్రపంచ దేశాలు ఉగ్రదేశంగా గుర్తించాయి. అంతేకాదు, అడుక్కోవడానికి కూడా ఇంక ఇప్పుడు బయట దేశాల నుంచి ఐక్యరాజ్య సమితి కానీ ఇంకెవరూ కూడా రూపాయి ఇచ్చే పరిస్థితులు లేదు. పైగా ఇప్పుడు బలూచిస్తాన్ వేర్పాటువాదులు ఏమొచ్చేసి పాకిస్తాన్పై విరుచుకుపడుతున్నారు. మరోవైపు పాకిస్తాన్ ఆర్థికంగా దిగజారిపోయింది, మరోవైపు రాజకీయంగా అనిశ్చితి ఏర్పడింది. అదే ఈరోజు పాకిస్తాన్కి నాశనం, సర్వనాశనం. ఏ దేశం అయితే రాజకీయంగా అభివృద్ధి చెందుతుందో ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాల్లోనే ఉంది, కాదండం లేదు. పాశ్చాత్య సంస్కృతికి కూడా మన విరుద్ధమే. కానీ అదే సమయంలో మనం అవలంబన చేసుకోవాలి వ్యాపార పరంగా. అలాగే కొన్ని వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాలి. సమస్యలను తగ్గించుకుంటూ ప్రయోజనాలను పెంచుకుంటూ పోతుంది భారతదేశం. అదే ఈరోజు జయశంకర్ గారు అన్నారు, ఎవరు తీసిన గోతిలో వారే పడతారని.